ఓం సాయిరామ్. ఈరోజు సాయిబాబాపారాయణంలోని బాబాగారి లీలల గురించి తెలుసుకుందాము. బాబా పడుకొను బల్ల. ఒకసారి నానాసాహెబ్ డెంగలే బాబా పడుకోవడం కోసం సుమారు నాలుగు మూరల పొడవు, ఒక జానడు వెడల్ మాత్రమే వెడల్పు ఉన్న కర్రబల్లను తెచ్చి ఇచ్చాడు. బాబా దానిని నేల మీద ఉంచి పడుకోవడానికి బదులు దానికి చిరిగిన బట్ట పీలికలు కట్టి ఉయ్యాలలాగా మసీదు దూలాలకి వేలాడదీసి దానిమీద పడుకున్నారు. ఆ బట్ట పీలికలు పలుచగా బలం లేకుండా ఉండేవి. అవి ఆ కొయ్య మంచం బరువునే మోయలేవు. అటువంటప్పుడు బాబా దాని మీద పడుకోవడమే కాకుండా ఈ మంచం మీద నాలుగు మూలలా నాలుగు దీపాలు వెలిగించి పెట్టి అప్పుడు పడుకునేవారు. బాబా విచిత్ర లీలలో ఇదొకటి. నేల మీద ఉంచి పడుకోవలసిన బల్లను పలుచని బట్టపీలికలతో వేలాడదీసి ఆ బల్ల మీద నాలుగు మూలలా నాలుగు దీపాలు పెట్టి వాటి మధ్యలో పడుకోవడం అంటే వింతే కదా. ఈ వింతను చూడడానికి జనాలు గుంపులు గుంపులుగా వచ్చేవారు. అసలు బాబా ఆ బల్ల మీదకి ఎలా ఎక్కుతున్నారు, ఎలా దిగుతున్నారు అనేది చాలా ఆశ్చర్యకరమైన వింత. కాబట్టి దీనిని చూడడానికి ఎంతోమంది ప్రయత్నించారు. కానీ బాబా ఎప్పుడూ ఎవ్వరికీ ఈ వివరాలు తెలియనివ్వలేదు. రాను రాను దీనికోసం వచ్చే జనాల సంఖ్య పెరిగిపోవడంతో బాబా విసుగు చెంది ఆ బల్లను విరిచేశారు. ఈ రకంగా అన్ని రకాల సిద్ధులు యోగ సాధనంతా స్వాధీనంలో ఉండి కూడా బాబా వాటినే నాడు ఉపయోగించలే వాటిని ఏనాడూ ఉపయోగించలేదు. కానీ భక్తులకు వాటి వలన మేలు జరుగుతుందంటే మాత్రం తన యోగశక్తిని ప్రదర్శించేవారు. ఆ రకంగా బాబా పంచభూతాలను అరికట్టి ప్రజల కష్టాలను తీర్చిన రెండు సంఘటనలను ఇప్పుడు తెలుసుకుందాము. షిరిడీలో తుఫాను. ఒకరోజు సాయంత్రము షిరిడీలో పెద్ద తుఫాను వచ్చింది. ఉరుములు మెరుపులు పెద్ద గాలులతో కుంభవృష్టి వాన కురవడము ప్రారంభమైంది. పశుపక్షులే కాకుండా జనాలు కూడా భయపడిపోయారు. వీధులన్నీ నీటితో నిండిపోయాయి. షిరిడీలో కొలువై ఉన్న దేవతలెవరూ తుఫాను నాపలేకపోయారు. షిరిడీ చిన్న గ్రామం అవ్వడం వలన చిన్న చిన్న ఇళ్ళన్నీ నీటిలో మునిగిపోతున్నాయి. వాళ్ళందరూ కలిసి మసీదుకు వచ్చి తుఫాను ఆపమని బాబాను శరణు కోరారు. వారి ఆపద చూసిన సాయి మనసు కరిగి వెంటనే లేచి బయటకు వచ్చి పైకి చూస్తూ, ఆగు, నీ తీవ్రతని తగ్గించు, నెమ్మదించు అని గట్టిగా గర్జించారు. అంతే, కొన్ని నిమిషాలలో వర్షం కురవడం తగ్గిపోయింది. కొంతసేపటికి గాలి వీచడం ఆగింది. తుఫాన్ పూర్తిగా తగ్గిపోయింది. ఆకాశమంతా మబ్బులు విడిపోయి చంద్రుడు నక్షత్రాలు కూడా కనిపించాయి. ప్రజలందరూ బాబాకు కృతజ్ఞతలు తెలుపుతూ ఇళ్ళకెళ్ళిపోయారు. ఆ రకంగా బాబా తన నోటి మాటతో భయంకర తుఫానును కూడా నిలిపివేశారు.
బాబా లీలలలో దునిలోని మంటలు ఒకటి. ఒక మిట్ట మధ్యాహ్నము దునిలోని మంటలు విపరీతంగా లేశాయి. మంటలు మసీదుకు ఉన్న దూలాలను తగులుతున్నట్టు లేస్తున్నాయి. ఆ సమయంలో మసీదులో కూర్చున్న వాళ్ళకి ఏమీ చేయాలో తెలియలేదు. దునిలోని కట్టెలను తగ్గించి గాని, నీళ్లు పోసి మంటల నార్పడం గాని చేయకపోతే పెద్ద ప్రమాదం జరుగుతుందని అందరూ భయపడ్డారు. ఎందుకంటే మసీదుపై కప్పు మొత్తం చెక్కనే కాబట్టి ఒక కర్రకు నిప్పు అంటినా అది మొత్తం మసీదుకే ప్రమాదం. ఏదో ఒక ఉపాయంతో మంటలు నార్పమని బాబాకు చెప్పడానికి అందరూ భయపడుతున్నారు. వీరందరి భయాందో భయాందోళనలు గమనించిన బాబా సటకా తీసుకొని స్తంభం మీద కొడుతూ దిగు దిగు శాంతించు అన్నారు. ఒక్కొక్క సటకా దెబ్బకు మంటలు కొంచెం కొంచెముగా తగ్గిపోయి చివరకు దుని మామూలుగా ఎప్పటిలాగా మండసాగింది. ఈ రకంగా బాబా ఎప్పుడో ఆపద సమయాలలో తన శక్తిని ప్రదర్శించేవారే కానీ ఎప్పుడూ నోరు మెదిపి తను భగవంతుడినిగా భగవంతుడినని కానీ గురువునని కానీ చెప్పుకోలేదు. తాను భగవంతుని సేవకుడను మాత్రమేనని చెప్పేవారు. ఆ రకంగా బాబా నిరాడంబర జీవితాన్ని మాత్రమే గడిపారు. షిరిడీ ప్రాంతంలో ఊహించనంత మార్పులు వచ్చాయి. కానీ బాబా వీటన్నిటికీ అతీతంగా నిశ్చలంగా ఉండేవారు. ఓం సాయిరామ్. రేపటి వీడియోలో మరికొన్ని లీలలతో మళ్ళీ కలుసుకుందాం.